ఆకాశంలో మబ్బులు చూసి రైతుల్లో ఆందోళన పెరుగుతుంది. పంట కోయాలా వద్దా, ధాన్యం రాశులు తూయాలా వద్దా అనే మీమాంసలో పడ్డారు. కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పరిధిలోని పంట కాలువల శివారు భూముల్లో వరి పండించే రైతులు రబీలో తీవ్ర నీటి ఎద్దడి ఎదుర్కొన్నారు. మొదటి నుంచి నీరు సక్రమంగా అందకపోవడంతో ఆ ప్రభావం దిగుబడిపై పడింది. ఎకరాకు 40 నుంచి 50 బస్తాలు రావాల్సిన చోట 20 బస్తాలకు దిగుబడి పడిపోయింది. ఎకరాకు 30 వేల దాకా రైతులు నష్టాలు మూటగట్టుకున్నారు. ఇప్పుడు వర్షాలు పడుతుండటంతో పొలాల్లోని పంట, కల్లాల్లో ఆరబెట్టిన ధాన్యం రాశులను కాపాడుకోలేక అవస్థలు పడుతున్నారు. రైతులను ఆదుకుంటున్నామని వైకాపా ప్రభుత్వం చెబుతున్న మాటలేవి అమలు కావడం లేదని అన్నదాతలు వాపోతున్నారు.
యావరేజ్ ఎకరానికి 5,000 నీటి ఖర్చులు, డీజిల్ ఖర్చులు ఎక్కువైపోయిందండి. అవసరం వచ్చినప్పుడు నీరు లేదు, అవసరం లేని తర్వాత నీరు వచ్చేసి మే నెల 10వ తారీఖు వరకు కూడా నీరు వదిలేశారు. దానివల్ల ఏమైందంటే కోతలు కోయడానికి ఇబ్బంది అయిపోయింది. మాకు నీరు అవసరం వచ్చిన టైంలో నీరు వదలలేదు. అప్పుడు ఎన్నిసార్లు నీటి పారుదల శాఖ దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళు నీరు లేదు అంతే ఉంది, గోదావరిలో నీరు లేదు అంతే ఉంది అంతే ఉంది అని చెప్పేవారు సమాధానం. అందరికీ అయిపోయిన తర్వాత నీరు మే 10వ తారీఖు వరకు కూడా నీరు వస్తూనే ఉందండి కాలువలో. ఇంకా చూడండి, సేలు మామూలుగా అయితే గాలి మిషన్లో కొయ్యడానికి చాలా ఇబ్బంది అయిపోయిందండి.
కాలువ పంటలకి చాలా నీరు ఎద్దడి ఎదుర్కొన్నారండి రైతులు. ఇంజనం కాలువ కాడ వంతెన వేయకపోవటం, ప్రభుత్వం చేయి కూడా రైతులకి సహకరించలేదు. అతనికి ఏమీ తెలియని వ్యక్తిని వేస్తాం వల్ల మన ఏరియాకి నీరు ఎద్దడి బాగా వచ్చిందండి.
మొత్తం ధాన్యం కోసి అన్నీ ఇక్కడ పెట్టామంటే వాతావరణం అనుకూలించలేదు. ఇప్పుడు సడన్గా వర్షం వచ్చిందంటే ధాన్యం అమ్ముకోవడానికి కూడా పరిస్థితి లేదండి. కానీ రైతు భరోసా కేంద్రాలు ధాన్యం కొంటాయంటున్నారు, అస్సలు కొనే ఉద్దేశం లేదండి. గతంలో ఈ తుఫానుకి కూడా డబ్బులు కూడా ఏమీ వేయలేదు. ఈరోజు ఎకరానికి వచ్చేసి 35,000 40,000 ఖర్చు అయిందండి. కనీసం ఆ ఖర్చులు కూడా రావట్లేదండి.
పెట్టుబడి అయితే అండి సారు, పిండ్లకి, దమ్ముకి, విత్తనాలకి, కలుపు తీతలకి, వీటికి అన్నిటికి కలిపి ఎకరానికి 35,000 అవుతుంది స్వామి. మరి కట్టబడదు, మరి మేము కట్టబడతామండి. 10,000 15,000 మేము కట్టబడతామండి. మందు అనగా, పిండి అనగా, తొరలనగా, లంకలనగా, పిండి జల్లు అనగా అన్నీ మేము చేసుకుంటామండి. ఇప్పుడు అమ్మితే లాస్ వస్తుందండి. ఎకరానికి ఓ 15,000 20,000 దాకా లాస్ వస్తుందండి.
ఎలక్షన్ ముందు బటన్ నొక్కడం, ఎలక్షన్ అయిపోయి నేటికి సుమారు వారం రోజులు అవుతున్నా కూడా ఈ రోజు కూడా ఖాతాల్లో ఎవరి ఖాతాల్లో కూడా డబ్బులు పడలేదు. ఆ బటన్ నొక్కినంత మోసం అని చెప్పి ప్రజలు గ్రహించడం జరిగింది.